Hello అండి, అందరికీ నమస్తే. తెలంగాణ అంటే గుర్తుకొచ్చే రెసిపీల్లో ఒక వంట ఈరోజు మనం చూద్దాం. అదేంటో కాదండి, sarvapindi, గిన్నెప్ప, ఒక్కొక్కరు ఒక్కోలా అంటారు. అప్పటికప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తే ఈ sarvapindi చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది 3 గ్లాసెస్ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, పావు కప్పు నువ్వులు, పావు కప్పు పల్లీలు వేయించి పొట్టు తీసుకొని పెట్టాను. కొత్తిమీర, కరివేపాకు, సరిపడినంత సాల్ట్, పచ్చిమిర్చి పేస్ట్ 10-15 పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చికి బదులు కారం పొడైనా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా ప్రెస్ చేస్తూ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండాలండి పిండి. ఇలా ఉండాలండి పిండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పెద్ద బాల్ సైజ్ పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టి ఈ విధంగా చేసుకోవాలండి. ఒక చేతిలో పెట్టుకొని ఇంకో చేతితో అలా అంటుంటే ఇలా వచ్చేస్తుంది. ఇలా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మందంగా ఉన్న ప్యాన్లో ఒక 3 to 4 table spoon oil వేసుకోండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ స్ప్రెడ్ చేయండి. ఇలా ఫింగర్స్తోనే ప్రెస్ చేయాలండి. ప్యాన్ మందంగా ఉంటే కాల్చేటప్పుడు బాగా వస్తుంది. ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మధ్యలో కొన్ని హోల్స్ పెట్టుకుంటే ఆయిల్ అందులోకి వెళ్ళి బాగా కాలుతుంది. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను.
ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఆవిరి పైన ఉడికిపోతుందండి. తర్వాత ప్లేట్ తీసిన తర్వాత ఇలా ఒక్కొక్క సైడు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఫ్లేమ్ హైలో ఉంచుకోవాలి. హై టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సర్వపిండిని ఒకే వైపు కాల్చుకోవాలి, టర్న్ చేయకూడదు. ఇలా టర్న్ చేసుకొని 2 to 3 minutes వదిలేయండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే కడాయిలో పడిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో మాత్రం అందరికీ ఫేవరెట్ sarvapindi. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి. మీ ఇష్టాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ sarvapindi తెలియని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.